నా ప్రశ్న అంటే అండి, నేను ఒక కాపర్ని అనుకోండి, మా ప్రశ్న, నేను ఒక కాపర్ని అయితే అండి, అవి నా ఆలోచన మాట అండి. ఒక స్త్రీ ఉందనుకోండి, ప్రసవించింది అనుకోండి, మీరు ఆ కార్యక్రమం అంతా అయిపోయిన దాకా మా సన్నిధికి రాకండి. మాలోని ఎవరన్నా మా సంఘంలో ఎవరన్నా చచ్చిపోయారు అనుకోండి, మీదంతా శుభ్రంగా గుండు కొట్టించిన దాకా మా సంఘానికి రాకండి. ఇంకో ప్రశ్న అంటే అండి, నేను ఒక సభ పెట్టాను అనుకోండి, నేను వేరే దైవజనుని కాకేసి దేవుని వాక్యం చెప్పకుండా నా సాక్షి నేను చెప్పుకోవచ్చా? అంతేనండి నా ప్రశ్న.
ప్రశ్నలను రెండుగా వర్గీకరిద్దాము. మొదటిది ఒక భాగము, రెండోది ఒక భాగం. ముందు మొదటి భాగాన్ని గురించి మాట్లాడదాం. ఎవరైనా ప్రసవించి పిల్లల్ని కంటే వారు దేవుని సన్నిధికి రాకుండా ఆగిపోయి, అంటే ఆ మైల అని అంటూ ఉంటారు లోకంలో, ఆ ఒక మాట చెప్పలేదు.
నెలకి 4 ఆదివారాలు వస్తున్నారు సార్. ఇప్పుడు ప్రతి ఆదివారం నాడు కూడాను ప్రార్థనకు వస్తున్నారండి, నా మందిరానికి వస్తున్నారండి. కానీ నా సొంత ప్రయోజనం మాట అండి, 3 ఆదివారాలు మానేసి ఒక్క ఆదివారం నాడే ప్రవృత్తులు భోజనం చేస్తున్నానండి. అది కరెక్టా?
సరే, ఇది మూడో ప్రశ్నగా మనం పరిగణిద్దాం. ఇందాక ఆల్రెడీ రెండు వచ్చినాయి. ముందు మొదటి దాన్ని మనం గమనిద్దాం. మొట్టమొదటిది ఏమిటంటే, లోకంలో మైల అని చెప్పేసి, అంటే మా వైపు మైల అని అంటూ ఉంటారు. అంటే అపవిత్రత, దేహ సంబంధమైన పవిత్రత, అపవిత్రత, డిఫైల్ అవటం అన్నమాట. అంటే మీరు పాత నిబంధన చదివేటప్పుడు దేహ సంబంధమైనటువంటి పవిత్రత అపవిత్రత ఉన్నటువంటిది నిజం, దాన్ని దేవుడే చెప్పాడు. ఎవరైనా అపవిత్రులు గనక ఉన్నట్లయితే దేవుని సన్నిధికి రాకూడదని కూడా దేవుడు చెప్పినటువంటి మాట నిజం. ఇప్పుడు సహోదరులు చెప్పినట్లుగా లేవీకాండము 12వ అధ్యాయం కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ నీవు మోషేతో చెప్తూ ఉంటాడు, మరియు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నువ్వు ఇజ్రాయేలీలతో ఇట్లను, ఒక స్త్రీ గర్భవతి మగపిల్లను కన్నయొడల ఆమె 7 దినాలు పురిటాలై ఉండాలి. ఆమె తాను ముట్టునదై కడగా నుండు దినముల లెక్కను బట్టి పురిటాలై ఉండాలి. ఆమె ముట్టుదై కడగా ఉండేటువంటి దినాలను బట్టి లెక్కను బట్టి పురిటాలై ఉండాలి. 8 ఇక్కడ చెప్తున్నాడు, 8వ దినమున బిడ్డకు సున్న చేయించాలి. ఆమె తన రక్త శుద్ధి కొరకు, బాగా గమనించండి, రక్త శుద్ధి కొరకు 33 దినములు ఉండి తన రక్తశుద్ధి దినములు సంపూర్ణమగు వరకు ఆమె పరిశుద్ధమైన దేనినైనను ముట్టకూడదు, పరిశుద్ధ స్థలములో ప్రవేశించకూడదు. దేహ సంబంధమైన పవిత్రత అపవిత్రత. మగపిల్లల కంటే 7 దినాలు కడగా ఉండాలి, రక్తశుద్ధి కొరకు 33 దినాలు పడుతుంది. అదే ఆడపిల్లను కంటే 5వ వచనము, ఆడపిల్లను కన్నయొడల ఆమె తను కడగా ఉండునప్పటి 2 వారాలు పురిటాలై ఉండాలి. అంటే మగబిడ్డకు 7 రోజులైతే ఆడపిల్లను కంటే డబల్ 14 రోజులు, 2 వారాలు ఆమె పురిటాలై ఉండాలి.
మగబిడ్డను కంటే రక్తశుద్ధి కొరకు 33 దినాలు అయితే ఆడపిల్లను కన్నప్పుడు ఇక్కడ చెప్తూ ఉంటాడు 66 దినాలు పడుతుంది. అంటే దేవునికి తెలుసు ఆడపిల్ల మగపిల్ల సమానం కాదంటే వారి శరీరము డిజైనింగ్ అనేటువంటిది జరిగేటప్పుడు ప్రాసెస్ వేరుగా ఉంటుంది. మీరు చూడండి, మనకు లోక సంబంధంగా మగబిడ్డ అయితే దాదాపుగా 9 నెలలకు పుడుతూ ఉంటారు. అదే ఆడపిల్ల అయితే 9 దాటి 10వ నెల పడుతుంది. అంటే వాళ్ళ లోపల ఫామ్ అవటానికి ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మనకు తెలుసు ఆ సంగతి. అంటే హ్యూమన్ ఆర్గాన్స్ కూడా చూసినప్పుడు లోపల శరీర అవయవాలు కూడా మగపిల్లల ఆర్గాన్స్ వేరు, అవయవాలు ఆడపిల్లకు సంబంధించిన అవయవాలు వేరు. ఇవి రూపొందటానికి పడుతుందన్నమాట. ఆ బిడ్డను కన్న తర్వాత కూడా తల్లి యొక్క రక్తశుద్ధికి మగబిడ్డను కంటే 33 దినాలకు రక్తశుద్ధి అనేటువంటిది పూర్తవుతుంది. కానీ ఆడపిల్లను కంటే 66 దినాలు పడుతుంది. అంతవరకు కడగా ఉండాలని దేవుడు చెప్పాడు. పరిశుద్ధ స్థలంలో ప్రవేశించకూడదని దేవుడు చెప్పాడు. ఇది ఎప్పుడు? పాత నిబంధనలో భౌతికమైన ఆలయము, భౌతికమైన పవిత్రత, అపవిత్రత. ఈరోజు క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైనటువంటి ఆలయములో, సంఘములో ఆత్మ సంబంధమైన పవిత్రత అపవిత్రతను గురించి దేవుడు మాట్లాడాడు. కానీ ఈ భౌతికమైనటువంటి పవిత్రత అపవిత్రత మాట్లాడలేదు. మీరు స్నానం చేయకపోతే రాకూడదు, మురికి బట్టలతో ప్రార్థనకు రాకూడదు, అపవిత్రులు అవుతారని చెప్పలేదు. అట్లని స్నానం చేయకుండా రమ్మని మనం చెప్పట్లేదు. స్నానం చేసి వస్తే మంచిది. అలాగని మురికి బట్టలతో రమ్మని కూడా మనం చెప్పట్లేదు. ఉతుక్కున్న బట్టలు అయితే మంచిది. అంటే దేవునికి ఆటంకం లేదు, కానీ పక్క వాళ్ళకి ఆటంకం ఉంటుంది. స్నానం చేయకుండా మురికి బట్టలతో వాసనగా ఉన్నామనుకోండి, పక్కన వాళ్ళు ఇబ్బంది పడతారు. దేవునికి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి క్రొత్త నిబంధన ఆరాధన అనేటువంటిది మన ఆత్మకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. కాబట్టి పాత నిబంధనలో అయితే భౌతికమైనటువంటి పవిత్రత అపవిత్రత, శరీర సంబంధమైన పవిత్రత అపవిత్రత ఉన్నమాట వాస్తవం. కానీ క్రొత్త నిబంధనలో ఇవి ఏవీ లేవు, ఎక్కడా చెప్పలేదు. ఇంకొక విషయం అంటే, నన్ను ఒకసారి కృష్ణా జిల్లాలోనే ఒక ప్రాంతంలో అడిగారు, ఆడవాళ్ళకి ప్రతి నెల కూడా నెలసరి దినాలు వస్తూ ఉంటాయి కదా, అవి వచ్చినప్పుడు మేము రావచ్చా, ప్రభురాత్రి భోజనం తీసుకోవచ్చా అని అంటూ ఉంటారు. దానికి దీనికి సంబంధం ఏమీ లేదు. పాత నిబంధనలో అయితే వాళ్ళు అపవిత్రపడేవాళ్ళు, కానీ క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైన ఆరాధన మనం చేస్తూ ఉన్నాం. అపవిత్రపడటమో, ఆరాధన మానేయటమో, మనం ప్రభురాత్రి భోజనంలో పాలు పొందకుండా ఉండటమో అనేటువంటిది మనకి ఎక్కడా కూడా చెప్పలేదు. కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు. అలా ఎవరైనా బోధిస్తున్నారు అంటే బైబిల్ వాళ్ళకి అర్థం కాకపోయబట్టి అలాగ బోధిస్తూ ఉండాలి. ఎందుకంటే పాత నిబంధన దేహ సంబంధమైన పవిత్రత అపవిత్రత. ఒకవేళ అలా చేసేటువంటి వాళ్ళని ఒక ప్రశ్న అడగొచ్చు, మరి పాత నిబంధనలో ఉన్న భౌతికమైన పవిత్రత అపవిత్రత మీరు చెప్పారు, బాగానే ఉంది, అపవిత్రులు రావద్దన్నారు, అపవిత్రత పోగొట్టుకోవటం ఎట్లా? మరి ఆ ప్రొసీజర్ కూడా చెప్పాలిగా. పాత నిబంధనలో ఒకవేళ వాళ్ళు ఒక నరశవాన్ని ముట్టుకున్నారనుకోండి, వాళ్ళు ఊరు బయట ఉండాలి. మరలా వాళ్ళు ఎలాగ పవిత్రులై రావాలో కూడా చెప్తూ ఉంటారు.
ఒకవేళ ఈ అధ్యాయం కూడా చదివారనుకోండి, అపవిత్రులు వాళ్ళు ఎట్లా ఆ యొక్క పవిత్రత జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా చెప్తూ ఉంటారు. కడగా ఉండేటువంటి ఆ దినాలు నిండిపోయిన తర్వాత వాళ్ళు శుద్ధి చేసుకునేటువంటి ఆ ప్రొసీజర్ కూడా చెప్తూ ఉన్నారు. మరి అది కూడా చెప్తూ ఉన్నారా? హిస్సోపును గురించి, ఆవు బూడిదను గురించి, దాన్ని తీసుకొని వచ్చి చిలకరించే విషయాలు అవన్నీ చెప్తున్నారా? ఒకవేళ ఆ పరిశుద్ధత కావాలంటే మరలా పాత నిబంధనలో ఉన్న యెరూషలేము మందిరానికి వెళ్ళాల్సి ఉంటుంది వాళ్ళు. కాబట్టి ఇదేంటంటే తెలిసి తెలియకుండా చెప్పేటువంటి విషయాలు. క్రొత్త నిబంధన ఎక్కడా కూడా దేహ సంబంధమైనటువంటి పవిత్రత అపవిత్రతను గురించి మాట్లాడలేదు. ఇది మొదటిది. ఇక రెండోది మీరు అడిగినటువంటిది, ఇది ప్రభురాత్రి భోజనాన్ని గురించినటువంటి విషయం అన్నమాట. వారం అంటే నెలకి 4 వారాలు ఉంటే, అంటే ఒక్కొక్కసారి 3 నెలలకు ఒకసారి 5 వారాలు వస్తే, సాధారణంగా 4 ఆదివారాలు వస్తే 3 ఆదివారాలు ప్రభురాత్రి భోజనం ఇవ్వకుండా ఒక ఆదివారం ఇస్తూ ఉంటారు ప్రభురాత్రి భోజనము అని చెప్పేసి అంటూ ఉన్నారు. క్రొత్త నిబంధన అయితే, దేవుని వాక్యం అయితే, బైబిల్ అయితే అలా చెప్పలేదు. ఎందుకంటే బైబిల్లో చెప్పినప్పుడు ప్రభురాత్రి భోజనము అనేటువంటి విషయాన్ని గురించి మాట్లాడేటప్పుడు అపోస్తుల కార్యగ్రంథము 2వ అధ్యాయం 42వ వచనము, సంఘము అంటే రక్షణ పొందినటువంటి వారిని గురించి మాట్లాడుతూ 41వ వచనంలో 3000 మంది చేర్చబడ్డారు. వీరు అంటే ఆ చేర్చబడినటువంటి వారు అపోస్తుల బోధ ఎందునో, సహవాసమందునో, రొట్టె విరుచుట ఎందునో అని ఒక మాట చెబుతున్నాడు. రొట్టె విరుచుట ఎందునో, ప్రార్థన చేయుట ఎందునో ఎడతెగక ఉండిరి. ఎడతెగక అంటే కంటిన్యూగా చేశారు. రొట్టె విరవటం కూడా కంటిన్యూగా చేశారు. కంటిన్యూగా చేశారు అంటే దాని అర్థం ఏంటి? 3 వారాలు మానేసి ఒక వారం చేస్తే కంటిన్యూ అవుతుందా? ఇప్పుడు ఆరాధన పెడుతూ ఉంటారు, 3 వారాలు ఆదివారము ఆరాధన పెట్టకుండా ఒక వారం పెడుతూ ఉంటారా? పెట్టరు. ప్రతి ఆదివారం పెడుతూ ఉంటాం కంటిన్యూగా. కాబట్టి మనము ప్రభురాత్రి భోజనం అనేటువంటిది కంటిన్యూగా తీసుకోవాలి అని ఉంటుంది. కాబట్టి ఏ ఆదివారం కూడా మానటానికి వీలు లేదు. మానితే అది కంటిన్యూ అవ్వదు ఇక్కడ చెప్పినట్లుగా. కాబట్టి ఆదివారం ప్రతి ఆదివారం ఎలా కూడుకుంటున్నారో, ప్రతి ఆదివారం పాటలు ఎలా పాడుతున్నారో, ప్రతి ఆదివారం ప్రార్థన ఎలా చేస్తున్నారో, ప్రతి ఆదివారం కానుకలు ఎలా తీసుకుంటారో. ఒకసారి నేను అడిగే ఒక సేవకుడిని, నెలకు ఒక ఆదివారం ప్రభురాత్రి భోజనం ఇస్తున్నారు కదా, కానుకలు కూడా నెలకు ఒక ఆదివారం తీసుకోరాదండి అని. ఎందుకంటే ఆయన చెప్పాడు, మా దగ్గర అంటే 400 మంది ఉంటారండి, ప్రభురాత్రి భోజనం ఇవ్వాలంటే అరగంట గంట పట్టిద్ది, అందుకని మేము ప్రతి వారం ఇవ్వలేకపోతున్నాం. అవును నిజమే, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మరి రొట్టె ద్రాక్ష రసం ఇవ్వాలంటే అరగంట గంట పట్టిద్ది. మరి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కానుక కలెక్ట్ చేసుకోవాలంటే అది ఇబ్బంది లేదా? అరగంట గంట పడితే.
అంటే వీళ్ళ బుద్ధి ఇక్కడ అర్థమవుతుంది. అంటే మాకు లాభం వచ్చేదైతే అరగంట కాదు గంట పట్టినా కానీ దానికి ఏర్పాట్లు చేస్తామండి. ఒక కానుకల సంచి కాదు, ఆయన చెప్తున్నాడు. ఒక్కసారే నలుగురు బయలుదేరతారంట, ఈ మూల ఆ మూల నాలుగు మూలల నుంచి కమ్మేస్తారంట అందరినీ. మరి అలాగనే ఏర్పాటు చేయండి. రొట్టె ద్రాక్షరసానికి కూడా నలుగురిని కాకపోతే 10 మందిని పెట్టండి, కమ్మేయండి, 5 నిమిషాల్లో పూర్తి చేయండి. మనస్సుంటే మార్గం ఉంటుంది. అంటే కానుకల దగ్గర మీకు లాభం ఉంది కాబట్టి నలుగురిని పెట్టి కమ్మేస్తారు. ఇక్కడ రొట్టె ద్రాక్షరసం దగ్గర మాకు విజయవాడలో ఒకళ్ళు ఉన్నారు. అప్పట్లో కిసాన్ బాటిల్ ధర పెరిగిందని ద్రాక్షరసానికి 5 రూపాయలు చెప్పాడు ఆయన. అమ్మా నన్నేదో తప్పుగా అనుకోకండి, ఏంటి 5 రూపాయలు కొత్తగా పెట్టాడు అయ్యగారని, కిసాన్ బాటిల్ ధర పెరిగినాయి, అవి చాలా ధర అయిపోయినాయి మనము, కాబట్టి మనమేమో ప్రతి ఆదివారం ఇవ్వాలి కాబట్టి, అది కూడా నెలకోసారంటే నేనే ఇద్దును, ప్రతి ఆదివారం ఇవ్వాలి కాబట్టి అందులో పాలు పొందే వాళ్ళందరూ 5 రూపాయలు ఇవ్వండి దయచేసి అని అన్నాడు. కాబట్టి ఇదేంటి, ఇదంతా ఒక బిజినెస్ లాగా వెళ్ళిపోతుంది. అంటే ప్రతి ఆదివారం ఇవ్వాలని నీకు నష్టమా? వచ్చే కానుకలోంచి కొను, పోనీ వచ్చే కానుకలోంచి నీకు కొనటానికి మనసు లేకపోతే అమ్మ ఎవరైనా సరే ద్రాక్షరసం బాటిల్ ఎవరైనా మీరు ఇస్తానంటే దేవుని కొరకు ఇవ్వండి అని అడగండి. అసలు ఒక వారానికి కాదు, సంవత్సరం మొత్తానికి నేనే ఇస్తానని కుటుంబాలు ముందుకు వస్తే రెండో వాళ్ళకు కూడా ఎవరు అవకాశం. నువ్వు 5 రూపాయలు 10 రూపాయలు కలెక్ట్ చేసుకోవాల్సిన కర్మ ఏమి లేదు ఇక్కడ. కాబట్టి ఏంటంటే ప్రతిదాన్ని కూడా వ్యాపార దృక్పథంతో చూస్తూ ఉన్నారు, లాభ నష్టాలు బేరీజు వేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఆదివారం మేము ప్రభురాత్రి భోజనం ఇవ్వాలంటే కష్టమో, లేదంటే ఇవ్వాలంటే ఇబ్బంది, ఇవన్నీ కూడా వట్టి మాటలు. దేవుని వాక్య ప్రకారము మనం ప్రతి ఆదివారం కూడా ఇవ్వాలి. ఇందులో మరొక ముఖ్యమైన విషయం, ఈ మధ్య కాలంలోనే వచ్చిన ఒక ఫెసిలిటీ ఏంటంటే ఆదివారమే కాకుండా ఏ రోజైనా ఇస్తున్నారు. ఆశ్చర్యపోవద్దు. మెడ్రాసులో సెయింట్ థామస్ మౌంట్ అని ఉంటుంది, తోమాకొండ. ఆ తోమాకొండకు కనుక వెళ్తే బయట తిరుపతి లడ్డు కౌంటర్ లాగా ఒక కౌంటర్ ఉంటుంది, ప్రసాదం అమ్మే కౌంటర్ లాగా. అక్కడ 50 రూపాయలు అప్పట్లో, మరి ఇప్పుడు పెరుగుందేమో కానీ 50 రూపాయలు ఇస్తే ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ పట్టుకొని వెళ్ళి లోపల కనుక ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ మాస్ అని అంటారు వాళ్ళు, ఒక చిన్న అప్పం తీసుకొని దాన్ని వైన్లో ముంచి మీ నోట్లో పెడతారు. సోమవారం అయినా మంగళవారం అయినా బుధవారం అయినా ఏ వారం అయినా. ఒకవేళ అది మీకు టేస్ట్ బాగా నచ్చింది, మరలా తినాలనుకున్నారు, మళ్ళీ వెళ్ళి 50 రూపాయలు పెట్టి మళ్ళీ టోకెన్ తెచ్చి మళ్ళీ లైన్లో నించుంటే మళ్ళీ నోట్లో పెడతారు. సోమవారం అయినా మంగళవారం అయినా ఏ వారమైనా. కాబట్టి ఈరోజు ఏమైపోయిందంటే ప్రసాదాలు అమ్మినట్టు ఇది కూడా వీళ్ళ ఒకసారి ఇట్లనే అనుకుంటున్నారు కొంతమంది, ఇది క్రైస్తవుల ప్రసాదం ఏమో అని అనుకుంటున్నారు. అలా కాదు. బైబిల్లో మనకు చెప్పింది ఏంటంటే ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడి ఉండగా, అపోస్తుల కార్యగ్రంథం 20వ అధ్యాయం 7వ వచనంలో చెప్తూ ఉంటాడు. కాబట్టి ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడి ఉండగా, ఇది ఏ రోజు వాళ్ళు విరిచారు అంటే ఆదివారము. కాబట్టి ఏ రోజు చేయాలంటే ఆదివారమే చేయాలి. అపోస్తుల కార్యగ్రంథం 2వ అధ్యాయం 42వ వచనంలో వారు ఎడతెగకుండా చేశారు, కంటిన్యూగా చేశారు. కాబట్టి ప్రతి ఆదివారం మనం చేయాలి, ఆదివారం మాత్రమే మనం చేయాలి, అంతేగాని మిగిలిన రోజుల్లో కాదు.
కాబట్టి నెలకు 3 ఆదివారాలు ఇవ్వకుండా ఒక ఆదివారం ఇవ్వటం అనేటువంటిది సరియేనా అంటే బైబిల్ ప్రకారం ఖచ్చితంగా సరికాదు. ఎలాగైతే ప్రతి ఆదివారం ఆరాధనో, ప్రతి ఆదివారం పాటలో, ప్రతి ఆదివారం ప్రార్థనో, ప్రతి ఆదివారం వాక్యమో, ప్రతి ఆదివారం కానుకలో, అలాగనే ఆరాధనలో ఒక భాగమే ప్రభురాత్రి భోజనం ప్రతి ఆదివారం చేయాలి. ఇలా కూటమి అంటే కూడికలు ఏమైనా ఏర్పాటు చేసి ప్రార్థనా కూడికల్లో సాక్ష్యం చెప్పుకోవటం అనేటువంటిది సరియేనా అంటే కూడికల్లోనే కాదు, ఆదివారం ఆరాధనలో కూడా సాక్ష్యానికి సమయం ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. సాక్ష్యాలు చెప్పుకోవటం సరియేనా అని అంటూ ఉంటారు. కానీ వాస్తవంగా ఏమిటి అంటే దేవుడు మనకు చేసినటువంటి మేలును చెప్పొద్దని ఎక్కడ కూడా చెప్పలేదు, చెప్పమనే అన్నాడు. కానీ చెప్పేటువంటి వేదిక ఒకటి ఉంటుంది. ముఖ్యంగా ఇటువంటి వేదికలన్నీ కూడా దేవుని వాక్యాన్ని మనం చెప్పటానికి, అంతేగాని మనల్ని గురించి చెప్పుకునేది కాదు. ఉదాహరణకి నాకు ఒక 10 నిమిషాలు సమయం ఇచ్చారు. నన్ను గురించి నేను చెప్పుకుంటే ఎక్కువ అంటే వినేటువంటి వాళ్ళకి ఎక్కువ ప్రయోజనమా, లేదంటే దేవుని వాక్యాన్ని చెప్తే ఎక్కువ ప్రయోజనమా? ఒకవైపు నా సాక్ష్యం ఉంది, రెండో వైపు క్రీస్తుని గురించిన సాక్ష్యం ఉంది. ఈ రెండింటిలో ఏది ఎక్కువ మనుషులకు ప్రయోజనకరంగా ఉంటుంది? క్రీస్తు, క్రీస్తు జీవితము, ఆయన యొక్క మరణ సమాధి పునరుత్థాన కార్యక్రమాలు, దేవుని వాక్యము, దీని గురించి చెప్తే ఎక్కువ ప్రయోజనమా? నన్ను గురించి చెప్తే ఎక్కువ ప్రయోజనమా? నా కడుపులో నొప్పి తగ్గింది, నాకు రోగం తగ్గింది, ఇది నీకు తగ్గేదండి, ప్రపంచంలో అందరికీ తగ్గుతుంది, నీకు తగ్గింది. ఒకవేళ నీకు మేలు జరిగింది కాదంట్లా, నువ్వు చెప్పాలనుకుంటే దీని గురించి ఇది కాదు వేదిక, ఇది చాలా ప్రాముఖ్యమైన సమయము, దేవుని వాక్యం చెప్పే సమయము. కాబట్టి ఇది నువ్వు చెప్పాలనుకుంటే, నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది, ఇంటికి ఎప్పుడన్నా వెళ్ళామంటే రానాన్న కూర్చో అంటారు, మంచినీళ్ళు ఇచ్చిద్దా అంటే ఇవ్వగానే వెంటనే మొదలుపెట్టింది, నాన్న ఎలా ఉందంటే పరిస్థితి మొన్న చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, ఇక అక్కడి నుంచి టీ తాగి కాఫీ తాగి వెళ్ళొస్తామనేదాకా దేవుడు చేసిన కార్యాలు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. మంచిది. అమ్మ బాగున్నారా, నాన్న బాగున్నారా, వీళ్ళు బాగున్నారా, వాళ్ళు బాగున్నారా, ఇదే కాకుండా ఏం కూర వండారు, దోసకాయలు గట్టిగా ఉన్నాయా, టమాటాలు ధర పెరిగినాయి అంట, కొంతమంది ఈ మాట్లాడుకుంటారు. ఇవి మాట్లాడుకోకుండా చక్కగా ఎవరైనా కనబడితే దేవుడు వారికి చేసినటువంటి విషయాల గురించి మాట్లాడుకోవచ్చు చాలా ధారాళంగా. అక్కడ మాట్లాడే దగ్గరేమో దోసకాయలు టమాటాల గురించి మాట్లాడుకుంటారు, ఇంకేదో మాట్లాడుకుంటారు. ఇక్కడ దేవుని గురించి మాట్లాడే సమయం దగ్గరేమో ఇక్కడ మనల్ని గురించి, మనకు చేసిన దాని గురించి మాట్లాడుకుంటాం. కాబట్టి ఇటువంటి కూడికల్లో మనము దేవుని వాక్యాన్ని, ఉదాహరణకు మీరు గమనించండి, బైబిల్లో అపోస్తులు కానీ మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవులు కానీ వారు సువార్తను ప్రకటించారు, దేవుని గురించి దేవుని మాటల గురించి చెప్పారు. వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కడా కూడా ప్రకటించుకోలేదు, ఎక్కడ 1% కూడా చెప్పుకోలేదు. కాబట్టి బైబిల్ ప్రకారం వాళ్ళు చెప్పుకున్నారా? అటువంటి మార్గం, ఒక బాట, ఒక దారి ఉందా అంటే లేదు. ఒకవేళ మనం అలా వెళ్తే బైబిల్ మనకు వెయ్యని బాటలో మనం వెళ్ళేటువంటి వారం అవుతాం.